కుబేరుడు బంగారానికి అధిపతి. అందుచేత ఎంతో గర్వంగా ఉండేవాడు. అతనంతఃపురం బంగారం, వెండితో తయారు చేయబడింది. గోడలు విలువ కట్టలేని రత్నాలు, రాళ్లతో అందంగా తీర్చిదిద్దబడ్డాయి. అతను తన ఐశ్వర్యాన్ని చూసుకుని గర్వంతో విర్రవీగేవాడు.
<laughs> నాతో సరితూగే వాళ్లే లేరు.
ఈ కారణం చేత అతనలా ఆలోచించేవాడు. ఒకరోజు మహావిష్ణువు స్వయంగా అప్పు తీసుకున్నాడు. పరమేశ్వరుని ముందు తన ఐశ్వర్యాన్ని ప్రదర్శించాలనుకున్నాడు. అందుచేత కుబేరుడు కైలాసానికి బయలుదేరి వెళ్ళాడు.
స్వామి, మీరిరువురు ఈ రాత్రి మా భవనమునకు వచ్చి మా ఆతిథ్యం స్వీకరించాలి.
ఇతని ఉద్దేశము నాకు అర్థమైనది. ఈతడు నన్ను పిలిచినది ప్రేమతో కాదు. ఈతనికి గుణపాఠం నేర్పాలి. క్షమించాలి, నేను మీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను.
స్వామి, నేను అన్ని ఏర్పాట్లు చేశాను. మీరు రాకపోతే నేను చాలా బాధపడవలసి వస్తుంది.
అలాగే, అలా అయితే నా కుమారుణ్ణి పంపిస్తాను.
యువకుడైన వినాయకుణ్ణి చూసి చాలా నిరాశపడ్డాడు.
నా గొప్పతనం గురించి ఇతనికేం తెలుసు?
అర్ధ అంగీకారంతో
సరే, తీసుకెళతాను.
నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. అతను చాలా ఎక్కువగా తింటాడు.
ఏం పర్వాలేదు, అతనికి ఎంత కావాలన్నా పెట్టగలను. ఒక సైన్యానికి కావలసినంత భోజనం ఏర్పాటు చేయించాను.
సరే, అతన్ని తీసుకెళ్ళు. నా కుమారుడు ఈ రాత్రే నీకు సరైన గుణపాఠం నేర్పుతాడు.
నాకు మోదకం దొరుకుతుందా?
తప్పకుండా, నీకు ఎంత కావాలో అంత తీసుకో.
సరే, నేను వస్తాను.
తరువాత వాళ్ళు భవనానికి చేరుకున్నారు. వినాయకుడు ఆ భవనాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ భవనం మీదేనా?
అవును, ఇది నా భవనమే.
కుబేరుడు వినాయకుడికి ఆ భవనమంతా తిరిగి చూపించాడు. ఆ భవనమంతా వజ్ర వైడ్యూర్యాలతో, మరకత మాణిక్యాలతో అందంగా మెరిసిపోతోంది. కుబేరుడు వినాయకుణ్ణి భోజనశాలకు తీసుకువెళ్ళాడు. అక్కడ వినాయకుడు రకరకాలైన పిండి వంటకాల్ని చూశాడు. ఆవడలు, దద్దోజనం, పాయసం ఇవన్నీ నిండి ఉండడం చూశాడు.
ఆహా, ఎంత రుచికరమైన భోజనం!
కుబేరుడు వినాయకుడు విందును మెచ్చుకోవడం చూసి ఆనందపడ్డాడు. మళ్లీ విందు వడ్డించడం ప్రారంభమైంది. భోజనం మళ్లీ వడ్డించారు. అతనంతా తిన్నాడు. మళ్లీ వడ్డించబడింది.
వండిన వంటకాలు తగ్గిపోవడం ప్రారంభమైంది. అది చూసి కుబేరుడు కంగుతిన్నాడు.
ఈ తిండి నీకు చాలనుకుంటాను.
లేదు, నాకింకా కావాలి. నేను అంతా తినేద్దాం అనుకుంటున్నాను.
కుబేరుడు తన కళ్ళని నమ్మలేకపోయాడు. నెమ్మదిగా వండిన వంటకాలు తగ్గిపోతున్నాయి. వినాయకుడు ఆగడం లేదు. అందరూ వడ్డించడానికి పరుగులు పెడుతున్నారు. కాని వాళ్ళు వినాయకుడు తినే వేగానికి అందుకొని వడ్డించలేకపోతున్నారు. వంటవాడు కుబేరుని దగ్గరకొచ్చాడు.
వండిందంతా అయిపోయింది.
కుబేరుడికేం చెయ్యాలో తోచలేదు.
నాకు ఆకలిగా ఉంది, ఇంకా వడ్డించండి.
అతను ఆకలి కాగలేక లోపలికి వెళ్ళి పచ్చి కాయగూరలని, పిండి, పప్పుని మింగేయడం ప్రారంభించాడు. అయినా ఇంకా ఆకలితో ఉన్నాడు. అతను చెట్లు, కుర్చీలు, పాత్రలు దొరికిన అన్నిటినీ మింగడం మొదలుపెట్టాడు. అయినా అతని ఆకలి తీరనేలేదు.
నాకు ఇంకా ఆకలిగా ఉంది. నాకు తిండి పెట్టకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
వినాయకుణ్ణి ఎలా శాంతపరచాలో కుబేరునికి తెలియలేదు.
వినాయక, ఆగు. వండిందంతా అయిపోయింది. ఇక నేనేం చెయ్యాలి?
ఏదో ఒకటి తినడానికి ఇవ్వు, లేదంటే నిన్ను మింగేస్తాను.
మరుక్షణమే కుబేరుడికి శివుడు గుర్తుకొచ్చాడు. ఆయనొక్కడే సాయం చేయగలడనుకుని వెంటనే కైలాసానికి పరుగుపెట్టాడు.
నన్ను క్షమించు స్వామి, నీవు ఒక్కడివే నన్ను కాపాడగలవు.
కుబేరుడు శివుడు పాదాలపై మోకరిల్లి వేడుకున్నాడు. శివుడు అతన్ని క్షమించాడు.
నీ తప్పు నీవు తెలుసుకున్నావు. నా కుమారుడు ఈ భూగోళ్లనే తినగల సమర్థుడు. అతనికి ప్రేమతో ఈ మరమరాల్ని సమర్పించు. నీకు అతని ఆశీర్వాదం లభిస్తుంది.
కుబేరుడు ఆ మరమరాల్ని తీసుకుని తన భవనానికి బయలుదేరి వెళ్ళాడు.
వినాయక, నన్ను క్షమించు తండ్రి. తమరు ఈ మరమరాల్ని తీసుకుని నన్ను ఆశీర్వదించండి.
అలా వినాయకుడు ఆ మరమరాల్ని తిన్న తర్వాత అతని ఆకలి తీరింది. అది చూసిన కుబేరుని కళ్లల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. అతను వినాయకుని పాదాలపై పడ్డాడు. వినాయకుడు ఆశీర్వదించాడు. సురభాత్మ అనే అసురుడు తపస్సుతో ఎన్నో శక్తులు పొందాడు. తన శక్తులతో ఇంద్రుణ్ణి, దేవతల్ని బంధించాడు. అందరూ అసురుని చేతిలో చిక్కి చాలా హింసించబడ్డారు. కాని ఇంద్రుడు తప్పించుకున్నాడు. అతను సీర్కాళిలో దాక్కున్నాడు.
శివుని పూజించటానికి ఇక్కడొక తోట సిద్ధం చెయ్యవలే.
సురభాత్మ ఈ విషయం తెలుసుకుని,
ఏ ఇంద్ర, నాకు తెలియకుండా దాక్కుంటున్నావా? నా శక్తి ఏమిటో నీకు చూపిస్తాను.
సురభాత్మ వరుణుణ్ణి పిలిచాడు.
వరుణ, ఇప్పటి నుంచి దక్షిణ ప్రాంతంలో వర్షాలు కురువరాదు. ఇది నా ఆజ్ఞ.
వరుణుడు కురిపించక అతని మాటకు జవదాటలేక కృంగిపోయాడు.
సరే.
ఆనాటి నుండి దక్షిణ భారతదేశంలో వర్షాలు కురవలేదు. భూములు ఎండిపోయాయి, పంటలు దెబ్బతిన్నాయి, చెట్లు ఎండిపోయాయి, జంతువులు చచ్చిపోయాయి. ఎటు చూసినా కరువు తాండవిస్తోంది. ఆ సమయంలో మహాముని అగస్త్య మహర్షి వచ్చారు.
ఇదేమిటి, ఇక్కడ వర్షం ఎందుకు కురవలేదు? నేను ఏదో ఒకటి చేసి ఈ పరిస్థితిని చక్కబరచాలి.
ఆయన బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు.
అగస్త్య, నీ కోరికేమిటి?
దేవా, ఇక్కడ వర్షం కురిసేలా చెయ్యండి ప్రభు.
శివుని ప్రార్థించు, నీకు గంగ లభిస్తుంది. ఇక్కడది వంపు, ఒక నది ఉద్భవిస్తుంది.
తమ ఆజ్ఞ శిరసావహిస్తాను.
అప్పుడు అగస్త్యుడు తపస్సు చేశాడు. శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు.
అగస్త్య, నీ తపస్సుకి కారణమేమిటి?
స్వామి, దక్షిణ భారతదేశము కరువుతూ అల్లాడుతోంది. దయచేసి కొంచెం గంగాజలాన్ని ప్రసాదించండి.
శివుడు గంగాజలాన్ని కమండలంలో నింపాడు.
అగస్త్య మహాముని, ఇది తీసుకుని దక్షిణ దిక్కు వైపు వెళ్ళండి. ఒక మంచి స్థలాన్ని ఎన్నుకొని ఈ జలాన్ని జల్లండి. ఒక నది అక్కడ ఉద్భవిస్తుంది.
కృతజ్ఞుణ్ణి స్వామి.
అగస్త్యుడు కమండలంతో నడుస్తున్నాడు. ఆయన ఎన్నో ప్రదేశాలు దాటాడు. కాని దానికి తగిన స్థలం కనుగొనలేదు. అలా చాలా రోజులు గడిచాయి. ప్రజలు కరువు కాటకంతో అల్లాడిపోతున్నారు. వినాయకుడు ఇదంతా గమనించాడు. అగస్త్యుడు భగమండల అనే చోటికి చేరుకున్నాడు.
భగవంతుడా, చాలా వేడిగా ఉంది. కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
ఆయన కమండలాన్ని పక్కన పెట్టి కూర్చున్నాడు. కాసేపట్లో ఒక కాకి ఎగురుకుంటూ వచ్చి తన రెక్కలతో ఆ కమండలాన్ని కొట్టింది. అప్పుడు నీళ్లు విరజిమ్మాయి. అది నదిగా ఏర్పడింది. కాకి ఏమీ జరగనట్టు తెలియనట్టు చూస్తూ కూర్చుంది.
ఏమిటి నీవు చేసిన పని? ఇదిగో నా శాపము.
ఆ క్షణమే కాకి అదృశ్యమై ఆ ప్రదేశంలో వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు.
నన్నే శపిస్తారా? చూడండి, నేను చేసింది మంచి కోసమే కదా.
అగస్త్యుడు చూస్తుండగా నీరు వరదలా ఎండిపోయిన నేలపై పారడం మొదలుపెట్టింది. జంతువులు, పక్షులు తమ దాహాన్ని తీర్చుకుని ఆనందించాయి. కావేరి సంతోషంగా తన దీవెనలందించి పరవళ్లు తొక్కుతూ ప్రయాణించటం మొదలుపెట్టింది.
నన్ను క్షమించు వినాయక.
వినాయకుడు అగస్త్యుణ్ణి ఆశీర్వదించి తరలి వెళ్ళాడు. నంబిరాజన్ కురవలనే కోయనాయకుడు. అతనికి 7 కొడుకులు. కాని అతను ఒక కూతురు కోసం ఎంతగానో తప్పించాడు. ఒకరోజు అతను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించాడు.
ప్రతిదినం పూజిస్తున్న నాకు ఎందుకొక ఆడపిల్లని ప్రసాదించలేదు స్వామి?
ఒకరోజు నంబిరాజన్ కాయగూరల తోటవైపు నడిచి వెళ్తున్నాడు.
ఇక్కడ బిడ్డ ఏడుపు వినిపిస్తున్నది.
అతను ఆ శబ్దం వినిపించిన వైపుకు వెళ్ళాడు.
భగవంతుడా, ఏమిటిది? ఈ ముక్కు పచ్చలారని బిడ్డ ఎవరిది? ఎవరునూ కనిపించుటలేదే. సరే, నేనే తీసుకువెళ్తాను.
నంబిరాజన్ ఆ బిడ్డతో తన గూడానికి చేరుకున్నాడు. అందర్నీ పిలిచి ఆ బిడ్డని చూపించాడు. ఆ గూడెమంతా ఆనందంతో ఉప్పొంగిపోయారు.
ఈ బిడ్డ వళ్ళీ అనే కాయగూరల తోటలో దొరికింది కాబట్టి వళ్ళీ అనే పేరుతో పిలుద్దాం.
అక్కడ అందరూ ఆ పాపను చూసి ఆనందించారు. సంవత్సరాలు గడిచాయి. వల్లి అందమైన యువతిగా తయారైంది. ఒకరోజు,
మన సాంప్రదాయం ప్రకారం రేపట్నుంచి నువ్వు మన పొలాల్ని కాపలా కాయడానికి వెళ్ళాలి.
సరే నాన్న, మీరు చెప్పినట్టే చేస్తాను.
పొలాలలో వాలే పక్షుల్ని నీవు తరిమివేయాలి.
మరుసటి రోజు ఒక కర్రబల్ల మీద ఎక్కి పొలాల్ని గమనించసాగింది. ఒకరోజు నారదుడు అటువైపు నుంచి వెళుతూ,
నారాయణ నారాయణ. అమ్మా, నీ పేరేమిటి?
వందనములు మహర్షి, నా పేరు వళ్ళి.
సంతోషం. వళ్ళీ, నీకు సుబ్రహ్మణ్యుడి గురించి తెలుసా?
తెలీదు మహర్షి.
నారదుడు సుబ్రహ్మణ్యుడి అందం గురించి, ధైర్య సాహసాల గురించి చెప్పసాగాడు.
నీకు సుబ్రహ్మణ్యుడే తగిన వరుడు తల్లి. అతనినే నీవు పెళ్లి చేసుకోవాలి.
వల్లి సుబ్రహ్మణ్యుణ్ణి తన భర్తగా ఎంచి కలలు కనడం మొదలుపెట్టింది. నారదుడు అదేవిధంగా వల్లి గురించి సుబ్రహ్మణ్యస్వామికి చెప్పాడు.
భూలోకంలో అటువంటి అమ్మాయా?
అవును, అంతేకాదు, ఆమె పూర్వ జన్మలో నీ భక్తురాలు. నీవు ఆమెకు తర్వాత జన్మలో పెళ్లి చేసుకుంటానని మాటిచ్చినావు.
అలా అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆమెను కలుస్తాను.
సుబ్రహ్మణ్యుడు వేటగాడి వలె వేషం వేసుకుని అక్కడికి వెళ్ళి వల్లిని అడిగాడు.
అమ్మాయ్, నీ పేరేమిటి? మీ నాన్న పేరేమిటి?
అయ్యా, మీకు ఎందుకు ఈ వివరాలు? తమరు ఎవరు? మా సహోదరులు వస్తే మీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? మీరు ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి.
అలా చెప్పినప్పుడు అతడు ఏదో నడుస్తున్న చప్పుడు విన్నాడు. వెంటనే చెట్టు రూపం దాల్చింది.
ఏంటి, చెట్టు కొత్తగా ఉంది? నేను ఎప్పుడూ చూడలేదనుకుంటాను.
అనుకోకుండా ఆ చెట్టు మాయమైపోయింది. వల్లి ఇంటికెళ్ళిపోయిన తరువాత మరుసటి రోజు వల్లి ఇంటి దగ్గరుండగా సుబ్రహ్మణ్య స్వామి అక్కడికి ముసలివాని రూపంలో వచ్చాడు.
అమ్మాయ్, నాకు ఆకలిగా ఉంది. తినడానికి ఏవైనా ఇస్తావా?
లోపలికి రెండయ్యా, తినటానికి తేనె, గోధుమ జావ ఇస్తాను, తీసుకోండి.
ఆహా, చాలా బాగుంది. అమ్మాయ్, నేను చాలా దూరం నుంచి నడిచొచ్చాను. కాళ్ళు నొప్పెడుతున్నాయి. కొంచెం కాళ్ళు పడతావా?
సరేనయ్యా, పడుకోండి.
కొద్దిసేపయ్యాక వల్లిని చూసి,
అమ్మాయ్, నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏమిటి, ఎంత పొగరు నీకు? ఏదో ముసలివాడివని జాలిపడ్డాను. మర్యాదగా బయటికి వెళ్ళు.
ఎందుకు కోపగించుకుంటావు? ఈ ముసలి వయసులో నువ్వు నాకు తోడుగా ఉంటావనేగా అడిగాను.
మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి.
సుబ్రహ్మణ్యుడు వెంటనే తన సోదరుడు వినాయకుణ్ణి సాయం కావాలని తలుచుకున్నాడు. అదే సమయంలో వినాయకుడు ఏనుగు రూపం దాల్చాడు. వల్లివైపు భయంకరంగా అరుస్తూ వచ్చాడు. వల్లి భయంతో ముసలివారిని కౌగలించుకుంది.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే ఆ ఏనుగు నుంచి నిన్ను కాపాడతాను.
వల్లికి ఒప్పుకోక తప్పలేదు.
సరే, ఒప్పుకుంటాను. దాన్ని తరిమేయండి.
ఆ ఏనుగు సుబ్రహ్మణ్యుని సైగందుకుని వెనక్కి వెళ్ళింది. ఇది వల్లి చూసింది. అతన్ని విసురుగా అవతలికి తోసేసింది.
నిన్ను నేను పెళ్లి చేసుకోవడం కుదరదు.
అదే సమయంలో సుబ్రహ్మణ్యుడు తన నిజరూపంతో ప్రత్యక్షమయ్యాడు. నంబిరాజున అన్ని విషయాలు తెలుసుకుని పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసి అత్యంత వైభవంగా పెళ్లి జరిపించాడు. విఘ్నేశ్వరుడు, ఏనుగు ముఖంవాడు, సిద్ధిబుద్ధి వినాయకుడు, మూషికవాహనుడు ఇలా రకరకాల పేర్లు వినాయకుడుకున్నాయి. ప్రసిద్ధి చెందిన పండుగగా వినాయక చవితిని హిందువులు పూజిస్తారు. ఒకరోజు కైలాసంలో పార్వతి స్నానానికి వెళ్లే ముందు నందిని పిలిచింది.
నేను స్నానానికి వెళ్తున్నాను. లోనికి ఎవర్నీ అనుమతించవద్దు.
అలాగే మాత.
పార్వతి స్నానం చేస్తుండగా శివుడొచ్చాడు.
వందనములు తండ్రి. నేను ఈయన్ని ఎలా ఆపగలను?
శివుణ్ణి చూసిన పార్వతి కోపగించుకుంది.
శివుని గణాల్ని కాపలాకి పెడితే ఇలాగే జరుగుతుంది. అందుచేత నేనే గణాల్ని తయారు చేసుకుంటాను.
మరుసటి రోజు చందనపు ముద్దను తన శరీరం నుండి తీసి ఒక ముద్దులొలికే బాబును తయారు చేసి ప్రాణం పోసింది.
వందనములు తల్లి. నేనిప్పుడు ఏం చేయాలో ఆజ్ఞాపించండి.
సంతోషం. నేను స్నానానికి వెళ్తున్నాను. ద్వారం దగ్గర నించొని లోనికి ఎవరూ రాకుండా కాపలా కాయవలెను.
తమ ఆజ్ఞను శిరసావహిస్తాను.
ఈలోగా పార్వతి స్నానం చేస్తుండగా శివుడొచ్చాడు. శివుడు ముద్దులొలికే ఆ బాలుణ్ణి చూసి ఆశ్చర్యపోతూ అతన్ని దాటి భవనంలోనికి ప్రవేశించబోయాడు.
క్షమించండి, లోనికి వెళ్ళడానికి అనుమతి లేదు.
ఏమిటి? నేనెవరో తెలుసా? కైలాసాధిపతిని, పార్వతి భర్తని. అది సరే, నీవెవరు?
నేను పార్వతీపుత్రుణ్ణి. ఎవరైనా సరే నా తల్లి అనుమతి లేనిదే లోపలికి వెళ్ళనివ్వను. వెనక్కి వెళ్ళిపోండి.
శివుడు కోపంతో అంతఃపురానికి వెళ్ళాడు.
నంది, పార్వతి మందిరంలో నన్ను ఒక చిన్న బాలుడు అవమానించాడు. వెంటనే వెళ్ళి వాణ్ణి బంధించు.
నంది బంధించడానికి ప్రయత్నించాడు. ఏమీ చేయలేక తిరిగి వచ్చాడు. శివుడు అది విన్నాడు.
ఒక చిన్న సైన్యంతో వెళ్ళి యుద్ధం చేయి.
నంది చిన్న సైన్యంతో వెళ్ళి ఆ బాలుణ్ణి ఎదిరించలేక తిరిగి వచ్చాడు. బాలుడు అక్కడుండగా ఏమీ చెయ్యలేకపోయాడు. మిగతా దేవతలు, దేవగణాలు ఇది తిలకించి శివుని వద్దకు వచ్చారు.
నేను వెళ్ళి ఆ బాలుడితో మాట్లాడతాను.
కాని బాలుడు కనీసం బ్రహ్మను మాట్లాడనివ్వలేదు. బ్రహ్మకు చాలా కోపం వచ్చింది.
నిన్నేం చేస్తానో చూడు.
బ్రహ్మ ఆ బాలుడితో యుద్ధం చేయడానికి ప్రయత్నించాడు. కాని బాలునితో యుద్ధం చేయలేక తన ప్రాణాలు నిలుపుకోవడానికి శివుడి దగ్గరికి వెళ్ళాడు.
అతను హద్దులు దాటుతున్నాడు. కార్తికేయ, మన సేనతో వెళ్ళి ఆ బాలుణ్ణి హతమార్చు.
చాలా పెద్ద యుద్ధం జరిగింది. ఒక చిన్న బాలుడు ఒంటరిగా ఆ సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. పార్వతి బయట ఏం జరుగుతుందో తెలుసుకుని కాళిని దుర్గని తన శక్తితో రూపొందించింది.
మీరిద్దరూ నా బిడ్డకి సాయంగా యుద్ధం చెయ్యండి.
ఇద్దరూ కలిసి ఆ బాలునికి సాయంగా ముందు నిలబడ్డారు. ఆ సైన్యం ఏమీ చెయ్యలేకపోయింది. అప్పుడు శివుని సైన్యం అచేతనంగా నిలబడిపోయింది. శివుడది చూసి,
ఇక నేనే యుద్ధం చేయాల్సిన సమయం దగ్గర పడింది.
బ్రహ్మ ఒక పక్క యుద్ధం చేస్తుండగా శివుడు బాలుని వెనక నుంచి దాడి చేసి అతని తల ఖండించి హతమార్చాడు. కోపంతో బయటకొచ్చిన పార్వతి నిర్జీవంగా పడి ఉన్న తన బిడ్డను చూసి కాళిని దుర్గని పిలిచింది.
నా బిడ్డని చంపిన అందరినీ వధించండి.
ఇద్దరూ కలిసి అందర్నీ హతమార్చడం మొదలుపెట్టారు. బ్రహ్మ విష్ణువులు అది చూసి,
తల్లి, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కరుణించు. నీ శక్తుల్ని నీ దగ్గరికే పిలిపించుకో.
నా బిడ్డ తిరిగి ప్రాణాలతో రావాలి. అందరికంటే గొప్ప స్థాయిని అతనికివ్వాలి. అలా జరిగితేనే కాళిని దుర్గని వెనక్కి రప్పిస్తాను.
బ్రహ్మ విష్ణువులు శివుని దగ్గరికి వెళ్లి పార్వతి విన్నపాన్ని తెలియచేశారు. శాంతపడిన శివుడు దానికి అంగీకరించాడు.
ప్రథమ గణాల్లారా, ఉత్తర దిక్కువైపు తల పెట్టుకుని నిద్రిస్తున్న ఎవరినైనా సరే వాడి తల తీసుకురండి.
అందరూ తల కోసం వెతికారు. వారు ఉత్తరం వైపు నిద్రపోతున్న ఒక ఏనుగు తలను ఖండించి తీసుకొచ్చారు.
లేచి నిలబడు కుమారా.
పార్వతి లేచిన బిడ్డను చూసి తన హృదయానికి హత్తుకుంది.
పార్వతి, నన్ను క్షమించు. ఈనాటి నుంచి ఇతను మన కుమారుడు కార్తికేయుని వలె మరో కుమారుడు. అన్ని పూజలలోనూ ప్రథమ పూజ జరిపించుకుంటావు. నాయనా, నీవు విఘ్నేశ్వరుడు అని పిలువబడతావు. అంతేకాదు, నిన్ను గణాలందరికీ నాయకుడిగా చేస్తున్నాను.
చాలా సంతోషం మహాదేవా.